సునీత విలియమ్స్ భూమిపై సురక్షితంగా ల్యాండ్ అయ్యాక గుజరాత్ లోని ఆమె పూర్వీకుల గ్రామమైన జులాసన్ లో సందడి వాతావరణం నెలకొంది గ్రామస్తులు బాణసంచా కాల్చారు ప్రత్యేక పూజలు నిర్వహించారు సునీత త్వరలోనే భారత్కు రానుందని ఆమె బంధువులు చెప్పారు మేమందరం ఆమెకు స్వాగతం పలికేందుకు సిద్ధమవుతున్నామని తెలిపారు ఆమె తన కుటుంబంతో కలిసి ఓ స్పెషల్ వెకేషన్ కు ప్లాన్ చేసుకున్నట్లు తెలుస్తుంది ఇక మరోవైపు ప్రధాని మోదీ కూడా సునీత విలియమ్స్ కు స్వయంగా లేఖ రాశారు భారత్ మీకోసం ఎదురుచూస్తుందని మీకు స్వాగతం పలికేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు అంతేకాదు సునీత సైతం గతంలో ఎన్నో సార్లు భారత్పై ఉన్న ప్రత్యేక అనుబంధాన్ని ప్రస్తావించారు ప్రస్తుతం ఆమె విశ్రాంతి తీసుకుంటున్నారు పూర్తిగా రికవరీ అయ్యి నడిచే వరకు సునీత వైద్యుల పర్యవేక్షణలోనే ఉంటారు అయితే ఆమె భారత పర్యటనపై మరికొన్ని రోజుల్లో అధికారిక ప్రకటన వచ్చే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది ఇదిలా ఉండగా తొమ్మిది నెలల పాటు అంతరిక్ష కేంద్రంలో సునీత విలియమ్స్ బుచ్ విల్మోర్ ఉన్న సంగతి తెలిసిందే బుధవారం తెల్లవారుజామున స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ ఫ్రీడమ్ క్యాప్సూల్స్ ద్వారా ఫ్లోరిడా తీర ప్రాంతంలో నలుగురు వ్యోమగాములు ల్యాండ్ అయ్యారు సునీతా విలియమ్స్ భారత్ రాక కోసం దేశవ్యాప్తంగా ఎదురు చూస్తున్నారు నాసా ఆస్ట్రోనాట్ సునీత విలియమ్స్ రాక అమెరికన్స్తో పాటు భారతీయుల్లోనూ ఆనందాన్ని నింపింది ఈ క్రమంలో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ చైర్మన్ వి నారాయణన్ స్పందించారు అంతరిక్ష పరిశోధనలలో సునీత విలియమ్స్ అనుభవాన్ని వినియోగించుకున్నట్లు ఇస్రో చైర్మన్ వెల్లడించారు